శ్రీమాత్రే నమః. తతంహ స్వేచ్ఛర్యాహర్వ్యయుక్తే మహంతి స్వంధ్యానే స్థితౌ మాధవాః పాండవాశ్చైవ దివ్యే శంఖ్యో ప్రదాత్మతుః. తదనంతరము స్వేచ్ఛాశ్వములను పునిచ్చిన మహారథముపై ఆసీనులైయున్న శ్రీకృష్ణార్జునులు తమ దివ్య శంఖములను పూరించిరి.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతోంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రే ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మా, నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే తీపి శాపమే అమ్మ, నాలి అమ్మగవుతుండగా వరమిచ్చే తీపి శాపం అమ్మ, నాలి అమ్మగవుతుండగా జోలాలి పాడనా కమ్మగా కమ్మగా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతోంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పొత్తిళ్ళు ఎదిగే బాబు, నా ఒళ్ళో ఒదిగే బాబు, ఇరువురికి నేను అమ్మనవ్వనా, నా కొంగు పట్టేవాడు, నా కడుపున పుట్టేవాడు, ఇద్దరికి ప్రేమ అందించనా, నా చిన్ని నాన్నని వాడి నాన్నని నూరేళ్ళు సాకనా చల్లగా చల్లగా.
ఎదిగి ఎదగని ఓ పసికోన ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో బజ్జో లాలీ జో. పలికే పదమే వినక కనులారా నిదురపో, కలలోనికి నేను చేరి తరుపరి పంచుతాను ప్రేమ మధురిమ. ఎదిగి ఎదగని ఓ పసికోన, ఎదిగి ఎదగని ఓ పసికోన ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో బజ్జో జోలాలి. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతోంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ.
శ్రీమాత్రే నమః.